వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు మేము అధికారంలోకి రాగానే పెన్షన్ 2000 నుండి 1000 రూపాయలు పెంచి 3000 పెన్షన్ ఇస్తామన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుకుంటూ 2024 ఎన్నికల ముందు 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. టీడీపీ తమ మేనిఫెస్టోలో చెప్పినట్టు జులై 1న పెన్షన్దారుడికి 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్తో పాటు గడిచిన 3 నెలల డబ్బులు కలిపి 7000 పెన్షన్ ఇస్తున్నాం. అందుకే జులై 1న పెన్షన్దారుడి ఇంటికే సచివాలయ ఉద్యోగుల ద్వారా 7000 రూపాయల పెన్షన్ను ఓ పండుగలా చేయాలని టీడీపీ నాయకులను ఆదేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు జులై 1న పెన్షన్ పండుగను అట్టహాసంగా చేయడానికి టీడీపీ శ్రేణులు సన్నద్ధమవుతున్నాయి. ప్రతి పెన్షన్దారుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు అని టీడీపీ నేతలు ఇంటింట ప్రచారం చేయనున్నారు.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.